ముదిగుబ్బ మండల కేంద్రంలో కస్తూరిబా పాఠశాలలో సమస్యలు తిష్టవేసుకున్నాయి అని తెలుసుకున్న టీడీపీ మండల క్లస్టర్ ఇన్ఛార్జి తుమ్మల మనోహర్ గురువారం కస్తూరిబా పాఠశాలను భోజన సమయంలో పరిశీలించారు. భోజనం కూరలను పరిశీలించి భోజనం మెనూ ప్రకారం అందుతుందా, నాణ్యమైన భోజనం పెడుతున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. స్టోర్ రూమ్ పరిశీలించగా స్టోర్ రూమ్లో కూరగాయలు కుళ్ళిపోయి దుర్వాసన వస్తూ ఉండడంతో వాటిని పరిశీలించారు. మండల క్లస్టర్ ఇన్ఛార్జి తుమ్మల మనోహర్ మాట్లాడుతూ కస్తూరిబా పాఠశాలలో గత వైసీపీ ప్రభుత్వంలో నుండి తీవ్ర సమస్యలు తిష్టవేశాయి అని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ధర్మవరం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి అని కృషి చేస్తున్నారు అని అన్నారు. ఇలాంటి కూరగాయలతో భోజనం పెడితే విద్యార్థుల ఆరోగ్యం దెబ్బతింటుంది అని, విద్య ఆరోగ్యంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది అని, విద్యార్థుల ఆహార విషయంలో ఇలా ప్రవర్తించడం సమంజసం కాదు అని, వీటిపై ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ద్వారా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. మీ ఇంట్లో ఇలాగే చేస్తారా అంటూ కస్తూరిబా సిబ్బందిపై మండిపడ్డారు. పరిశీలించిన వాటిపై జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని సిబ్బందిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోపాల్ రెడ్డి, మల్లెల నారాయణ స్వామి, రంగనాయకులు గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
క్లీన్ చేయించేసి
పక్క పడేస్తే బాగుంటుంది కదా. ఒకటి కూడా తెచ్చి
టమోటాలు అన్ని బాగానే పొద్దున ఏరేపిచ్చిన సార్ నేను. యాదో ఒకటి ఉన్నాయి సార్, అన్ని ఏరేపిచ్చిన సార్ పొద్దున్న. ఇవి మిరపకాయలు అయితే ఇంకా ఏరేపిలేదు సార్, టమోటాలు అయితే తీసేసిన.
టమోటా మిర్చి మిర్చి అయితే చాలా డ్యామేజ్.
మేడం, ఇదైతే కొంచెం మేడం, ఇదైతే
ఉన్నాయి. అంటే ఇవి ఏరాలంటే అన్ని వాళ్ళు కూర్చొని అందరూ కూర్చొని చేయాలి.
మన నియోజకవర్గము హెల్త్.
ఆయన ఆయన దృష్టికి ఇట్లాంటి పోతే ఏమన్నా ఉంది? ఆయన మీరేం చేస్తారు ఆ లోపల?
పోవాలా, పోక తప్పదు. ఇప్పుడు ఎందుకంటే ఇది బూజు పట్టింది, బూజు అంటే బూజు అంటే చూడండి, నిజంగా మీరు మీదే మీ
ప్రభాకర్ గారు, మీరు దయచేసి
ఓకే,
మనసుతో ఆలోచించండి మేడం.
మన ఇంట్లో ఇట్లా పెడతామా చెప్పది.
కరెక్టే లేదు సార్, మీరు చెప్పిందే కరెక్టే.
ఇట్లా ఇంత బూజు పట్టి
ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి.
ఏ ఇది మేడం, ఇప్పుడైతే నాకైతే I have no words to explain all. What are you asking?
నేను ఏ problem ఉన్నా చెప్పండి, A problem ఉన్నా చెప్పండి అంటున్నా.
What they are providing, even rotten food also you are eating. Even rotten ragi rotten food also you are eating. Vegetables are rotten. You are getting foul smell from that store room.
అకస్మాత్తుగా పరిశీలన చేయడం జరిగింది. ఈ పరిశీలనలో ఇక్కడ వచ్చి స్టోర్ రూమ్ పరిశీలించగా పిల్లలకి కూరగాయలు అనేటివి చాలా చెడిపోయినాయి, విపరీతమైనటువంటి వాసన వస్తుంది. ఈ విపరీతమైనటువంటి వాసనలో కూడా ఇక్కడ పనిచేసేటటువంటి ఎస్ఓ కానీ, లేకపోతే వంట మనుషులు కానీ, లేకపోతే టీచర్లు కానీ ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ లేకోకుండా ప్రవర్తించడం అనేది ఇది చాలా అన్యాయం అనేది నా మనస్ఫూర్తిగా నేనే చెప్తున్నాను. వీళ్ళ మీద వెంటనే జిల్లా వారికి తెలియజేసి చర్యలు తీసుకుంటాం తప్పనిసరిగా. ఇటువంటిది ఈ రిపీట్ రాకోకుండా మళ్ళీ మండలంలో కూడా ఇంకా అన్ని పాఠశాలలు కానీ అన్ని స్కూళ్ళు కానీ మేము పరిశీలన చేసి తగు జాగ్రత్తలు తీసుకుంటాం. గతంలో కూడా నేను వన్ వీక్ కూడా కాలేదు ఇక్కడికి వచ్చి మనం ఎలా ఉండాలా, ఏ విధంగా మనం ప్రవర్తన చేయాలా, ఈ పాఠశాలను ఏ విధంగా మనం కాపాడుకోవాలా, ఇక్కడ వచ్చినటువంటి బిడ్డలకి మనం ఏ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా అనే విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాలను కూడా వాళ్ళు అజాగ్రత్తగా చేయడం అనేది కూడా చాలా హేయమైనటువంటి విషయం అనేది నేను తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని పై అధికారులకి తప్పనిసరిగా తీసుకెళ్లి వీళ్ళ మీద చర్యలు ఉండేటట్టుగా భావిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మీరు స్టోర్ రూము అవన్నీ చెక్ చేసిండలేదా సార్? ఏంటి ఏం కథ?
ఆ రోజు మీటింగ్ అంటే ఉదయమే వచ్చినాను ఇక్కడికి. ఉదయం వచ్చేసి మనం ఎలా ఉండాలా, మనకు ఉన్నటువంటి పరిసరాలు ఏ విధంగా ఉండాలా అనే విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు నేను స్టోర్ రూమ్ చూడలేదు. దాదాపు ఒక 1 మినిట్ ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అయింది, ఇక్కడికి వచ్చి 1 వీక్ అయింది. ఆ రోజు ఈ పాఠశాలకి ఉదయం రావడం వల్ల నేను యూనిఫామ్ అనేది పంచుతూ ఉంటిని. అందులో భాగంగా నేను షోరూమ్ అవన్నీ చూడలేకపోయాను. ఆ రోజు కూడా చూసింటే బాగుండేది, కానీ ఆ రోజు నుండి చూసింటే వీళ్ళ మీద చర్యలు అప్పుడే తీసుకునే వాళ్ళము. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
కాదు సార్, ఇప్పుడు డయేరియా వ్యాప్తి చెందుతుంది. కలుషిత నీరు, కలుషిత భోజనము, కలుషితంగా ఉండడం వల్లే డయేరియా వస్తుంది అంటున్నారు కదా, దానికి ఇది నిదర్శనం అంటారా, లేకుంటే మీది అయిపోయింది?
ఇది నిజంగా అయితే మా యాజమాన్య లోపమే గా మనం భావిస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా చేయడం అనేది చాలా అన్యాయం. ఈ అన్యాయాన్ని ఎవరైనా కూడా క్షమించేది లేదు, క్షమించరానిది కూడా. ఇది డయేరియాలో ఈరోజు డయేరియా అనేది ఎంత వ్యాప్తి చెందుతుందో అందరికీ తెలుసు.
ఏ.
ఎంతో మనం ప్రచారం చేస్తున్నా కూడా ఇంకా ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుసుకోలేకపోవడం అనేది చాలా అజాగ్రత్తగా మనం ఫీల్ అవుతున్నాం. సో ఈ అజాగ్రత్తనే పై అధికారులకి తెలియజేసి వెంటనే చర్యలు తీసుకుంటారు.
ముందు ముందు ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకోకుండా తగు కఠినమైన చర్యలు తీసుకోవాలని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. దానికి మీ సమాధానం?
ఖచ్చితంగా ప్రతి విషయాన్ని ఎక్కడ లోపం జరిగినా కూడా వెంటనే చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
Thank you.
చూడండి, ఈరోజు మనకు ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు, అలాగే పరిటాల శ్రీరామ్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ మన నియోజకవర్గాన్ని విద్యలోను వైద్యంలోను చాలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా మేము కూడా ఉండాలి, మేము కూడా సందర్శించాలి స్కూల్లో, ఏమైనా లోపాలు ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు కస్తూర్బా స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పరిస్థితి చూసిన తర్వాత పిల్లలు తింటున్నారా ఇవి, లేకపోతే ఈవెన్ ఇంకా మనం వీటికి పేరే పెట్టడానికి ఇది లేదు, పేరే దీనికి పేరే లేదు పెట్టడానికి. చూడండి, మొత్తం ఏ ఐటమ్ అయినా వంకాయలు కానీ మిరపకాయలు కానీ ఇవి కానీ బూజు పట్టాయి. బూజు పట్టినాయంటే కనీసం అంటే ఇవి 10 to 15 days కుళ్ళిపోయి ఉండాల. కుళ్ళిపోయి ఉంటేనే బూజు పడతాయి. ఇక్కడికి వీళ్ళని సిబ్బందిని అడిగితే ఒకరి మీద ఒకరు నెట్టేసుకుంటున్నారు, పిల్లల మీద నెట్టేస్తున్నారు, లేకపోతే ఇంకొకరి మీద నెట్టేస్తున్నారు. ఇలాంటి మినిస్టర్ గారు కానీ పరిటాల శ్రీరామ్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో వీటిని టాలరేట్ చేయరు. వీటిని మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లేసి వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా ఎన్డీఏ కూటమి తరఫున, మేము మా పార్టీ తరఫున కూడా మేము మినిస్టర్ గారిని, పరిటాల శ్రీరామ్ గారిని రిక్వెస్ట్ చేస్తాము.
మీ అంటే ఇవి కంటిన్యూగా పిల్లలకి ఇవే పెట్టేవాళ్ళు అన్నమాట.
ఇంతకుముందు ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారో ఇవే పెడుతున్నారు కదా. ఇప్పుడు కనీసం అంటే మన ఇళ్లల్లో కనీసం చూడండి, కానీ నీళ్లు కారుతున్నాయి, ఈ పురుగులు కూడా పడ్డాయి. మీకు ఇంకా క్లోజప్లో అయితే పురుగులు కూడా పడ్డాయి. ఎవరైనా కానీ మన ఇళ్లల్లో మన పిల్లలకు ఇలాంటివి పెడతారా అని నేను మేడం మిమ్మల్ని అడుగుతున్నాను. ఇలాంటివి పెడతామా మనము? కనీసం మీకు హృదయం అనేది ఉంటే ఇలాంటివి అలౌ చేస్తారా? ఇక్కడ చదువుకునే వాళ్ళంతా పేద పిల్లలు. ఇక్కడ పేద పిల్లలు, అక్కడికి వచ్చిన పేద పిల్లలు తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మీకు అప్పచెప్పిపోతారు. ఇక్కడ దీంట్లో కానీ చదువు విషయంలో కానీ, తిండి విషయంలో కానీ, ఈ వసతి విషయంలో కానీ, ఏ విషయంలో కూడా ఇక్కడ అనుకున్నట్లు ప్రమాణాలకు తగ్గట్టుగా లేవు అసలు. కాబట్టి సార్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినాం కాబట్టి ఇవే వస్తున్నాయి. అదర్వైజ్ ఇవి గత కాలం నుంచి ఇవే పెడుతున్నారు పిల్లలు.